వెంకటేశ్వర స్వామి, ఎట్లన్నా కానీ నా అప్పులన్నీ తీరిపోయి మంచి లాభాల్లో నడిచేటట్లా చేసామే. అట్లా నడిచేటట్లా చేస్తే దేవరకొండకి వస్తా స్వామి, మళ్ళా మెటికలు ఎక్కువస్తా స్వామి. ఎట్లన్నా కానీ చేసామే స్వామి, ఏడుకొండలు స్వామి. స్వామి.
కాదన్నా, ఆడ రెండు సైట్లు తీసుకోకూడదన్నా, మంచి రేట్ వస్తాయంట.
యాడ్రా ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంతా డౌన్.
నా నా భక్తులు వస్తాను, నా భక్తులు.
అయ్యా ధర్మం అయ్యా, అయ్యా ధర్మం అయ్యా, అయ్యా ధర్మం అయ్యా, అయ్యా ధర్మప్రభువులు దానం చేయండి అయ్యా.
అయ్యా అయ్యా ఒక యాభై రూపాయలు వేసిపోయా. అయ్యో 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 అయ్యా అయ్యా ఒక ఇరవై రూపాయలు అయ్యా, ఇరవై ఇరవై అయ్యా అయ్యా అయ్యా.
అయ్యా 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 పది రూపాయలు అయ్యా. అయ్యా ఏంది నో ఉండన్నా, ఏంది ఇది?
ఏం బా, ఏమే పది రూపాయలు దానం చేసిందిలే?
నో, ఆయనకి వేసినావు పది రూపాయలు, నాకేమీ లేదు కదా, నువ్వు అట్లే వెళ్ళిపోతున్నావు. చూడు, ఆయనకైతే పది వేసినావు, నాకేం వేయకుండా వెళ్ళిపోతే ఎట్లానా?
ఏ నా దగ్గర పది రూపాయలే ఉండేది, శరబ్దం తీసుకొని దానికి అంత దౌర్జన్యం చేయాలా?
మరి రెండేళ్ల కిందట యాభై రూపాయలు ఇస్తాను, ఇప్పుడేంది పది రూపాయలు ఇస్తాను
ఓ అప్పుడా? అప్పుడంటే కొత్తగా పెళ్ళి అయింది కాబట్టి ఏదో యాభై రూపాయలు ఇస్తా అంటే, మళ్ళా సంవత్సరానికంతా నాకు పెళ్ళి అయ్యా, కొత్తగా కాపురం పెడితేనే పెళ్ళి అయితేనే ఇంకా ఖర్చులన్నీ పెరిగిపోయాయి కదా. మళ్ళీ ఇప్పుడు కొడుకు పుట్టినాడు, ఏం చేస్తాం, కొడుకు పుడితేనే హాస్పిటల్ ఖర్చులన్నీ పెరిగిపోయాయి, ఇంకా పది రూపాయలు వేసినా.
పోనీలేనా బతుక్కొని మన డబ్బులతో పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ కొడుకును కన్నాడంట, బతుక్కొని లేనా మన డబ్బులే కదా అవి. పోనీ ఇసిపెట్టయినా మనిషిని.
కదరా, మన డబ్బులతో బతుక్కుంటున్నాడు పాపం.
అవునా, అంతే ఇసిపెట్టేనా.
సరే సర్లేప్ప, ఈసారి వచ్చినప్పుడు క్రెడిట్ కార్డు తీసుకొచ్చుకో, టూ పర్సెంట్ క్యాష్ బ్యాక్ కూడా ఇస్తాము.
అవునా, దనా
ఇదిగోరా బ్యాగ్ ఇటీరా పాపం పిల్లోనికి. కొత్త ఎన్నేళ్ళు పిల్లోడు?
ఆరు నెలలునా వాడు బాగా ఎనిమిది కేజీలు ఉన్నాడు దిట్టంగా.
ఎనిమిది కేజీలు ఉండనే తీరా ఇడ్లీలే బ్యాగ్ బ్యాగీలే.
దనా
ఏం పేరు పెట్టినావు? నామకరణం అన్న చేసినా లేదా? అన్నప్రాసానికి పిలిచన్నట్లు గుడి మీ ఫంక్షన్ కార్డు అడుక్కుంటాము. ఇదిగో నవ్వు, ఇదిగో ఇది వెండి మళ్తాడు, నీ కొడుకు వేసుకున్న పోయి ఈరా నీ చేతులతో ఇయ్యి శుభప్రదంగా.
దానా. ఓం నమో వెంకటేశాయ. దబా తీసుకో, సంతోషంగా ఇస్తాము. మా స్టేజ్కి రాడు పో మీ పిల్లోడుగా ఇడుచు.
నామకరణం చేసినప్పుడు మా బంధువులు కానీ ఎవరే కానీ ఒక ఇంత కక్కుపుల్ల కానీ పెట్టలే. వీళ్ళేందబ్బా నా కొడుక్కి వెండి మళ్ళీ తాడిస్తున్నారు. అబ్బా అబ్బా ఉన్నోళ్ళు స్వామి వీళ్ళు.